ఈరోజు రాష్ట్రంలో ఎగువ ప్రాంతమైనటువంటి కర్ణాటక అక్కడంతా కూడా వర్షాలు అధికంగా, తమిళ మహారాష్ట్ర నుంచి వర్షాలు అధికంగా కురవడంతో కృష్ణమ్మ పరుగులెత్తుకుంటూ శ్రీశైలం చేరుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు డ్యామ్ ఫుల్ అయ్యి కింది సాగర్ కూడా నీళ్లు వదలడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఎనిమిది నుంచి పది దాకా కూడా లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించినటువంటి మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఏదన్నా మైనర్ మేజర్ రిపేర్స్ ఉంటే కూడా అధికారులంతా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామనాయుడు గారికి, అలాగే నిన్న ఐఏబీ మీటింగ్ జరిగినటువంటి ఆ క్రమంలో కూడా కలెక్టర్ గారికి కూడా అన్ని సవివరంగా వివరించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి రైతులను ఆదుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లిఫ్ట్ ఇరిగేషన్లు ఎప్పుడు ఆన్ అవుతాయో తెలియదు, ఏ పంట వేసుకోవాలో తెలియదు, ఎక్కడే కానీ వాళ్ళు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఐఏబీ మీటింగ్ కేవలం రెండు సార్లు మాత్రమే పెట్టడం జరిగింది. ఈ ఇప్పుడు మీరు ఊహించినారా అసలు జూలై మాసంలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్లు మొదలవుతాయని? కానీ ఇది ఒక మంచి శుభ పరిణామం.
లేదు, అటువంటిదే లేదు.
ఒక అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర అసలు జూలై మాసంలో ఇడిచినటువంటి దాఖలాలు ఇరవై సంవత్సరాల నుంచి లేవు.
ఇదే మొదటిది.
కాబట్టి ఇప్పుడు ఇది వరుణు కరుణించి రైతాంగాన్నంతా ఆదుకోవడానికి ఇది మా రైతు ప్రభుత్వం, మాటలు చెప్పి తప్పించుకునే ప్రభుత్వం కాదు. అభివృద్ధి పదంలో నడిపించేటువంటి అనుభవజ్ఞుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతులంతా సుభిక్షంగా ఉండాలా, వర్షాలు పడి బాగా మంచి పంటలు రావాలని చెప్పేసి ఏదైనా కానీ ఎక్కడైనా అరకొర వర్షాలు తక్కువ ఉంటే కూడా ఈ నీటి ద్వారా పొలాలకు కట్టుకుని అంత రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనిలో మెయింటెనెన్స్ తీసుకుని వాళ్ళు కమిటీలు డబ్బులు వసూలు చేసుకుని వాళ్ళ స్వలాభం కొరకే పనిచేశారే తప్ప ఏ రైతాంగానికి కానీ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏమి చేసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు ఏదో మళ్ళా మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి కొందరు ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పగిడాల కానివ్వండి, కొణిదెల కానివ్వండి, లక్ష్మాపురం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు కానివ్వండి, మా ఇప్పుడు ఏర్పడినటువంటి కమిటీ అంతా కూడా రైతు కమిటీ. ఇది రైతులకే అప్పచెప్పినాం, ఏదో దళారులకు రౌడీ షీటర్లకు అప్పచెప్పలే. కాబట్టి సమస్య లేకుండా ఏదైతే ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల ప్రకారము మనం ఏదైతే తీరి కట్టాలో అది కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు మెయింటెనెన్స్కు రావాలి కాబట్టి వాళ్ళు జరిగేటువంటి కూడా మన అందరు రైతులందరూ కూడా మన కమిటీ వారందరూ కూడా ప్రతి గ్రామంలో ఇప్పుడు ఈరోజు కమిటీ పెట్టాం. లక్ష్మాపురం కానివ్వండి, పైడల కానివ్వండి, కొడిదాల కానివ్వండి, మీరందరూ కోఆర్డినేట్ చేసుకుని రైతులకు కానీ అధికారులకు కానీ సహకరించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా మంచిగా రన్ చేసుకోవాలని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.